కనుక ఆ చెట్టుకు ఇక ఏ తెగులు రాదు.
కనుక ఆ చెట్టుకు ఏ తెగులు రాదు.
ఆమేన్.
ఆమేన్.
ఈ ఉపవాస ప్రార్థన మనల్ని ఆ విధంగా నడిపిస్తుంది.
ఉపవాస ప్రార్థన ఆ విధంగా నడిపిస్తుంది.
ఈ 58వ కీర్తన అంతా కూడా ఉపవాస ప్రార్థనను గూర్చి దేవుడు మాట్లాడుతున్న అధ్యాయం ఇది.
58వ కీర్తన అంతా కూడా ఉపవాస ప్రార్థన దేవుడు మాట్లాడుతున్న అధ్యాయం.
ఇందులో మనందరం కూడా 5వ వచనమును జ్ఞాపకం చేసుకున్నాం కదా.
ఇందులో మనందరం కూడా 5వ వచనమును జ్ఞాపకం చేసుకున్నాం.
ఉపవాసము,
ఉపవాసము,
దయచేసి ఆరో వాక్యం జ్ఞాపకం చేసుకుందాం.
ఆరో వాక్యం,
దుర్మార్గులు కట్టిన కట్లను
దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు,
దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు,
కాడిమాను మోకులు తీయుటయు,
కాడిమాను మేకులు తీయుటయు,
కాడిమాను మేకులు తీయుటయు,
బాధింపబడిన వారిని విడిపించుటయు,
బాధింపబడిన వారిని విడిపించుటయు,
బాధింపబడిన వారిని విడిపించుటయు,
ప్రతి కాడిని విరుగగొట్టుటయు
ప్రతి కాడిని
ప్రతి కాడిని
నేను
విరుగగొట్టుటయు
విరుగొట్టుటయు
ఏర్పరచుకుని ఉపవాసము కదా.
నేనేర్పరచుకున్న ఉపవాసము కదా.
నేనేర్పరచుకున్న ఉపవాసము కదా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది ఏ ఉపవాసమాట?
ఇది ఏ ఉపవాసమాట?
నేనేర్పరచుకున్న ఉపవాసం.
నేనేర్పరచుకున్న ఉపవాసం.
ఈ ఉపవాసాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, 11వ వచనంలో ఏమంటున్నాడు?
ఈ ఉపవాసాన్ని దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, 11వ వచనంలో ఏమంటున్నాడు?
నేను నిత్యము నిన్ను నడిపించెదను.
నిత్యము నిన్ను నడిపించు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నేను నిత్యము నిన్ను నడిపించెదను.
నిత్యము నిన్ను నడిపించు.
ఎలా నడిపిస్తాడుట?
ఎలా నడిపిస్తాడుట?
క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచబోతున్నాడు.
క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచబోతున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
క్షామకాలమున, ఒక భయంకరమైన క్షామము, తెగులు,
క్షామకాలమున, ఒక భయంకరమైన క్షామము, తెగులు,
విపత్తులు కలుగుతున్న సమయాన నేను నిన్ను తృప్తిపరచబోతున్నాను.
విపత్తులు కలుగుతున్న సమయాన నేను నిన్ను తృప్తిపరచబోతున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ ఒక రకంగా ఉంటే మనల్ని ఒక రకంగా చేయబోవడమే దేవుడి చిత్తం.
అందరూ ఒక రకంగా ఉంటే మనల్ని ఒక రకంగా చేయబోవడమే దేవుడి చిత్తం.
అందరిలాగా మనం ఉండడము అది దేవుడు కోరుకుంటున్నది కాదు.
అందరిలాగా మనం ఉండడము అది దేవుడు కోరుకుంటున్నాడు.
ఎందుకంటే నేను ఏర్పరచుకున్న వారు నా ప్రత్యేకమైన పద్ధతుల్లోనే వారు ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు.
ఎందుకంటే నేను ఏర్పరచుకున్న వారు నా ప్రత్యేకమైన పద్ధతుల్లోనే వారు ఉండాలని కోరుకుంటున్నాడు.
ఆయన ఏర్పాట్లు మనం ఉన్నాం.
ఆయన ఏర్పాట్లు మనం ఉన్నాం.
ఆయన ఏర్పాటు చాలా గొప్పది.
ఆయన ఏర్పాటు చాలా గొప్పది.
గనుక ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే,
కనుక ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే,
మీరు ఏ పనైతే ఈ దినము నుంచి మీరు చేయబోతున్నారో ఆ పనిని దేవుడు సఫలం చేయబోతున్నాడు.
మీరు ఏ పనైతే ఈ దినము నుంచి చేయబోతున్నారో దేవుడు సఫలం చేయబోతున్నాడు.
నీరు కట్టిన తోటలాగా మనల్ని చేయబోతున్నాడు.
నీరు కట్టిన తోటలాగా మనల్ని చేయబోతున్నాడు.
ప్రియులారా, ఈ ఉపవాస ప్రార్థన ఎలా
ప్రియులారా, ఈ ఉపవాస ప్రార్థన ఎలా ఉంది అంటే, ప్రియులారా, దేవుడు వాన వలె ఉన్నది.
ఉంది అంటే ప్రియమైన బిడ్డలారా, దేవుడు కురిపిస్తున్న వాన వలె ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు కురిపిస్తున్న వాన వలె ఉన్నది.
దేవుడు కురిపిస్తున్న వాన వలె ఉన్నది.
ఆ వానను కనిపెట్టిన వాడు ఒకడు,
ఆ వానను కనిపెట్టిన వాడు ఒకడు,
నమ్మిక చొప్పున తన ఇంటికాడ ఆ నీరంతా కూడా నేను ఆపాలని చెప్పేసి ఆ ఇంటి మీద కురుస్తున్న వర్షమునంతా కూడా అతడు ఒక మూలకు ఒక పైప్ వేసి దానికి ఒక పైపు కట్టి ఆ సూరికి ఒక పైప్ వేసేసి దాన్ని ఆ నీళ్లను ఒక కాడనే పడేటట్టుగా చేశాడు.
నమ్మిక చొప్పున తన ఇంటికాడ ఆ నీరంతా కూడా నేను ఆపాలని చెప్పేసి ఆ ఇంటి మీద కురుస్తున్న వర్షమునంతా కూడా ఒక మూలకు ఒక పైప్ వేసి దానికి ఒక పైపు కట్టి ఆ సూర్యుకి ఒక పైప్ వేసేసి దాన్ని ఆ నీళ్లను ఒక కాడనే పడేటట్టుగా చేశాడు.
ఆ ఒక దగ్గరనే పడుతున్నటువంటి దగ్గర ఒక పెద్ద డ్రమ్ము పెట్టాడు.
ఆ ఒక దగ్గరనే పడుతున్నటువంటి దగ్గర పెద్ద డ్రమ్ము పెట్టాడు.
అప్పుడు ఈ నీళ్ళన్నీ అందులో ఏమైతే చెప్పండి?
అప్పుడు ఈ నీళ్ళన్నీ అందులో ఏమైతే చెప్పండి,
ఆ నీళ్ళన్నీ ఏమవుతాయి చెప్పండి?
నీళ్ళన్నీ ఏమవుతాయి చెప్పండి?
ఆ డ్రమ్ము నిండుతుంది.
ఆ డ్రమ్ము నిండుతుంది.
ఆ డ్రమ్ము సంపూర్ణముగా నిండుతుంది.
ఆ డ్రమ్ము సంపూర్ణముగా నిండుతుంది.
ఎందుకంటే అతడు చక్కగా దాన్ని శ్రద్ధ పెట్టి దానికి ఒక పెద్ద పైప్ వేసి
ఎందుకంటే అతడు చక్కగా దాన్ని శ్రద్ధ పెట్టి దానికి ఒక పెద్ద పైప్ వేసి
ఇంటి మీద నుంచి కారుతున్న నీళ్ళన్నీ కూడా ఒక పక్కకే ఒక కాడనే పడేటట్టుగా చేసుకొని ఆ నీళ్లను అతడు ఆపుకోవడానికి అతడు ఏం పెట్టాడు చెప్పండి?
నుంచి కారుతున్న నీళ్ళన్నీ కూడా ఒక పక్క కాడనే పడేటట్టుగా చేసుకొని ఆ నీళ్లను ఆపుకోవడానికి అతడు ఏం పెట్టాడు చెప్పండి?
అక్కడ ఒక పెద్ద డ్రమ్ము పెట్టాడు.
అక్కడ పెద్ద డ్రమ్ము పెట్టాడు.
ఇంకొక వ్యక్తి కూడా సేమ్ అలాగే ప్రయత్నించాడు, బకెట్ పెట్టాడు.
ఇంకొక వ్యక్తి కూడా సేమ్ అలాగే ప్రయత్నించాడు, బకెట్ పెట్టాడు.
ఇంకో అతను కూడా చాలా ప్రయత్నంగా ఒక మగ్గు పెట్టాడు.
ఇంకో అతను కూడా చాలా ప్రయత్నంగా ఒక మగ్గు పెట్టాడు.
ఇంకో అతను పెద్ద ప్రయత్నంగా ఒక గ్లాసు పెట్టాడు.
ఇంకో అతను పెద్ద ప్రయత్నంగా ఒక గ్లాస్ పెట్టాడు.
ఇంకో అతను పెద్ద ప్రయత్నంగా ఓ చెంచా పెట్టాడు.
ఇంకో అతను పెద్ద ప్రయత్నంగా ఓ చెంచా పెట్టాడు.
ఇందులో
ఇందులో
ఎవరు ఎక్కువ నీళ్లు పట్టినట్టు,
ఎవరు ఎక్కువ నీళ్లు పట్టారు,
ఎవరికి ఎక్కువ నీళ్లు దక్కుతాయి చెప్పండి అమ్మా.
ఎవరికి ఎక్కువ నీళ్లు దక్కుతాయి చెప్పండి అమ్మా.
అయ్యా మార్క్ గారు,
అయ్యా మార్గ,
ఎవరికి ఎక్కువ నీళ్లు దక్కాయి?
ఎవరికి ఎక్కువ నీళ్లు దక్కాయి?
నిజమా?
నిజమా?
మీరు క్లారిటీగా వినలేదు.
క్లారిటీగా వినలేదు.
క్లారిటీగా విన్నారా?
క్లారిటీగా విన్నారా?
ఎవరు ఎక్కువ నీళ్లు పట్టుకున్నారు
ఎవరు ఎక్కువ నీళ్లు పట్టుకున్నారు
చెప్పండి అమ్మా.
చెప్పండి అమ్మా.
మళ్ళీ మీరు సరిగా అర్థం చేసుకోండి.
మళ్ళీ మీరు సరిగా అర్థం చేసుకోండి.
రమ్మేనా?
నిజమేనా?
చివరికి అదే.
చివరికి అదే.
హల్లెలూయా.
హల్లెలూయా.
నేను మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసినా మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి.
నేను మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసినా మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు క్లారిటీ ఉండాలి. మీకు
క్లారిటీ ఉండాలి.
నేను మిమ్మలను
నేను మిమ్మలను
ఒప్పుకోవాలి.
వాస్తవంగానే ఒప్పుకోవాలి.
అది కాదు నేను బకీట గొప్పదని నేను అంటే మీరు ఒప్పుకున్నారంటే తప్పకుండా మీరు
అది కాదు నేను బకీట గొప్పదని నేను అంటే ఒప్పుకున్నారంటే తప్పకుండా మీరు
ఏంటి చెప్పండి, మీరు సరిగ్గా అర్థం చేసుకునే స్థాయిలో లేరు అని అర్థం.
సరిగ్గా అర్థం చేసుకునే స్థాయిలో లేరు అని అర్థం.
నా ప్రియమైన బిడ్డలారా, నేను ఇక్కడ మీకు గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే, ఆ డ్రమ్ము నీళ్లు పట్టగలిగినటువంటి వ్యక్తి ఎలాంటి వాడు అనంటే, రేపటి దినమున ఎల్లుండి జరగబోతున్నటువంటి కూటాల్లోనికి విశాలమైన హృదయములో, విశాలమైన మనస్సుతో, నేను నింపబడాలనే కోరికతో, నాలో నెరవేరుతున్నాయి అనే నమ్మికతో ఉత్సాహముగా వచ్చువాని వలె, ఆ డ్రమ్ము పెట్టిన వాని వలె ఉండబోతున్నారు.
నా ప్రియమైన బిడ్డలారా, నేను ఇక్కడ మీకు గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే, ఆ డ్రమ్ము నీళ్లు పట్టగలిగినటువంటి వ్యక్తి ఎలాంటి వాడు అనంటే, రేపటి దినమున ఎల్లుండి జరగబోతున్నటువంటి కూటాల్లోనికి విశాలమైన హృదయములో, విశాలమైన మనస్సుతో నింపబడాలనే కోరికతో, నాలో నెరవేరుతున్నాయి అనే నమ్మికతో ఉత్సాహముగా వచ్చువాని వలె, ఆ పెట్టిన వాని వలె ఉండబోతున్నారు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇక ప్రార్థన కూటాలు ఏర్పాటు చేశాడు కదా,
ఇక ప్రార్థన కూటాలు ఏర్పాటు చేశాడు కదా,
ఈ కూటాలకు పోవాలి అని పోయేవారు ఎవరు చెప్పండి?
ఈ కూటాలకు పోవాలి పోయేవారు ఎవరు చెప్పండి?
బకీట పట్టుకొని వెళ్ళినవారు.
బకీట పట్టుకొని వెళ్ళినారు.
ప్రేమేంద్ర బిడ్డలారా, వాళ్ళు వెళుతున్నారు కనుక వాళ్ళతో పాటు మేము వెళతామని చెప్పేసి ఒకళ్ళు చూసి ఒకళ్ళు వచ్చేటోళ్ళు ఉంటారు చూసారా, మీరు పోతాను రా మేము కూడా వస్తాం అని చెప్పేసి అని ఆ వచ్చేటోళ్ళు ఎవరు చెప్పండి?
ప్రియమైన బిడ్డలారా, వాళ్ళు వెళ్తున్నారు కనుక వాళ్ళతో పాటు మేము వెళతామని చెప్పేసి ఒకళ్ళు చూసి ఒకళ్ళు వచ్చేటోళ్ళు ఉంటారు చూసారా, మీరు పోతాను రా మేము కూడా వస్తాం అని చెప్పేసి అని ఎవరు చెప్పండి?
మగ్గు లాంటి వాళ్ళు, జగ్గు లాంటి వాళ్ళు.
మగ్గులాంటి జగ్గులాంటి.
ప్రేమేంద్ర బిడ్డలారా,
ప్రియమైన బిడ్డలారా,
దేవుని యొక్క సన్నిధిలో
దేవుని యొక్క సన్నిధిలో
సంపూర్ణమైనటువంటి ఏమాత్రము భక్తి లేక వచ్చాము అంటే వచ్చాము అన్నట్టుగా ఏదో మందిరానికి వచ్చి ఈడ కూర్చొని ఏం వింటున్నారో, ఏం అర్థమవుతుందో ఏం అర్థం కానటువంటి వాళ్ళు ఎవరు చెప్పండి?
సంపూర్ణమైనటువంటి ఏమాత్రము భక్తి లేక వచ్చాము అంటే వచ్చాము అన్నట్టుగా ఏదో మందిరానికి వచ్చి కూర్చొని ఏం వింటున్నారో, ఏం అర్థమవుతుందో, ఏం అర్థం కానటువంటి వాళ్ళు ఎవరు చెప్పండి?
గ్లాసు.
గ్లాస్.
ప్రేమేంద్ర బిడ్డలారా, ఇక్కడికి వచ్చి విన్నదేందో వినందేందో ఇట్లచ్చి అట్లా మాయమైపోయేటోళ్ళు ఎవరు చెప్పండి?
ఇక్కడికి వచ్చి విన్నదేందో వినందేందో లచ్చి అట్లా మాయమైపోయేటోళ్ళు ఎవరు చెప్పండి?
శంష మనసు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎవడెక్కువ తీసుకెళ్తాడు?
ఎవరు ఎక్కువ తీసుకెళ్తాడు?
ఎవరెక్కువ తీసుకెళ్తారు?
ఎవరు ఎక్కువ తీసుకెళ్తారు?
అయ్యా, డ్రమ్ము కలిగిన వ్యక్తే ఎక్కువ తీసుకువెళ్ళగలడు.
అయ్యా, డబ్బు కలిగిన వ్యక్తి తీసుకువెళ్ళగలడు.
అవి కుటుంబానికి సరిపోవునంతగా ఉంటాయి.
అవి కుటుంబానికి సరిపోనంతగా ఉంటాయి.
అవి అన్నిటికీ కావలసినంతగా నిండుకొని ఉన్నాయి.
అవి అన్నిటికీ కావలసినంతగా నిండుకొని ఉన్నాయి.
నీ జీవితంలో ఆశీర్వాదం ఎలా ఉండాలో తెలుసమ్మా?
జీవితంలో ఆశీర్వాదం ఎలా ఉండాలో తెలుసా?
సమృద్ధిగా ఉండాలి.
సమృద్ధిగా ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా ఉండాలి చెప్పండి?
ఎలా ఉండాలి చెప్పండి?
సమృద్ధిగా ఉండాలి.
సమృద్ధిగా ఉండాలి.
దేవుడు ఆయన ఒక వర్షాన్ని కురిపిస్తున్నాడు, అది అందరి మీద కురిపిస్తున్నాడు.
దేవుడు ఆయన ఒక వర్షాన్ని కురిపిస్తున్నాడు, అందరి మీద కురిపిస్తున్నాడు.
బీదవారు, గొప్పవారు, లేనివాడు, ఉన్నవాడు అనేది లేదు.
బీదవారు, గొప్పవారు, లేనివారు, ఉన్నవాడు అనేది లేదు.
అది ఒక ప్రాంతంలో ఆ వర్షం ఏమైతే చెప్పండి కురుస్తుంది అంతే.
అది ఒక ప్రాంతంలో ఆ వర్షం ఏమైతే చెప్పండి కురుస్తుంది అంతే.
దాన్ని కరెక్ట్గా పొదుపు చేయగలిగిన వాడు, దాన్ని కరెక్ట్గా నిల్వ చేసుకునేవారు ఎవరైతే ఉంటారో వారు దాన్ని పొందుకుంటారు.
దాన్ని కరెక్ట్గా పొదుపు చేయగలిగిన వాడు, దాన్ని కరెక్ట్గా నిల్వ చేసుకునేవారు ఎవరైతే ఉంటారో వారు దాన్ని పొందుకుంటారు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
వర్షం అందరి మీద కురిపించబడుతుంది, కానీ దాన్ని పొదుపు చేసుకునేవారు కావాలి, దాన్ని కాపాడుకునేవారు కావాలి, దాన్ని పొందుకునేవారు కావాలి.
అందరి మీద కురిపించబడుతుంది. పొదుపు చేసుకునేవారు, దాన్ని కాపాడుకునేవారు కావాలి, దాన్ని పొందుకునేవారు కావాలి.
ఈ రోజున నా ప్రియమైన బిడ్డలారా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు.
ఈ రోజున నా ప్రియమైన బిడ్డలారా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు.
నిన్ను నీరు కట్టిన తోట వలె చేస్తానంటున్నాడు, ఉబికెడు ఊటగా చేస్తా అంటున్నాడు ఆయన.
నీరు కట్టిన తోట వలె చేస్తానంటున్నాడు, ఊటగా చేస్తా అంటున్నాడు.
నీ దీవెనలు ఉబుకుతూనే ఉంటాయి.
దీవెనలు ఉబుకుతూనే ఉంటాయి.
ఊట ఎప్పుడు ఏగా చెప్పండి, జల ఎప్పుడు తగ్గదు,
ఊట ఎప్పుడు ఏగా చెప్పండి, జల ఎప్పుడు తగ్గదు,
అది ఎప్పుడు వస్తూనే ఉంటుంది.
ఎప్పుడు వస్తూనే ఉంటుంది.
నీ దగ్గర దేవుడు నిన్ను అలా చేయబోవాలని, నిన్ను అలా ఉంచాలని ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు బిడ్డ.
నీ దగ్గర దేవుడు అలా చేయబోవాలి, అలా ఉంచాలని ప్రణాళిక.
ఈరోజు మనం అందరం కూడా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలా.
ఈరోజు మనమందరం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి.
మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయం
మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయం.
తీసారా? ఓకే, సారీ, 29వ అధ్యాయం.
29వ అధ్యాయం.
మొదటి సమూయేలు గ్రంథము 29వ అధ్యాయం 10వ వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన బిడ్డలారా.
మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయం 10వ వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం.
కాబట్టి ఉదయమున నీవు నీతో కూడా వచ్చిన
సారీ, 26వ అధ్యాయం, 26వ అధ్యాయం, 26వ అధ్యాయం ప్రియమైన బిడ్డలారా, 24వ వాక్యం చదువుకుందాం.
26వ అధ్యాయం. 26వ అధ్యాయం 24వ వాక్యం.
24వ అధ్యాయము, 26వ అధ్యాయము 24వ వాక్యం.
24వ అధ్యాయము, 6వ అధ్యాయము 24వ.
చిత్తగించుము, ఈ
చిత్తగించుము.
చిత్తగించు.
దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పెను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నా ప్రియమైన బిడ్డలారా, మన తోటి వారి ప్రాణము ఘనమైనదిగా ఎవడెంచబోతున్నాడో వాని ప్రాణమును దేవుడు ఘనమైనదిగా ఎంచబోతున్నాడు.
మన తోటి వారి ప్రాణము ఘనమైనదిగా ఎవడెంచబోతున్నాడు, వాని ప్రాణము
మన తోటి వారి రక్షణ ఘనమైనదిగా ఎవరైతే ఎంచాలనుకుంటున్నారో దేవుడు వారి రక్షణను ఘనమైనదిగా ఎంచబోతున్నాడు.
మన తోటి వారి రక్షణ ఘనమైనదిగా ఎవరైతే ఎంచాలనుకుంటున్నారో దేవుడు వారి రక్షణను ఘనమైనదిగా ఎంచబోతున్నాడు.
ఈరోజు నీతో మాట్లాడుతున్న విషయం నీకు మరొకసారి అర్థం కావాలి.
ఈరోజు నీతో మాట్లాడుతున్న విషయం మరొకసారి అర్థం కావాలి.
నీకోసము నువ్వు కాదు, ఈరోజు నువ్వు అనేకుల కొరకు ప్రార్థించాలి.
నీ కోసము నువ్వు కాదు, ఈరోజు నువ్వు అనేకుల కొరకు ప్రార్థించాలి.
ఆమేన్.
ఆమేన్.
అనేక బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేయాలి.
అనేక బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేయాలి.
అనేక ఆత్మల కొరకు నువ్వు ప్రార్థించాలి.
అనేక ఆత్మల కొరకు నువ్వు ప్రార్థించాలి.
సౌలు అనబడుతున్న వ్యక్తి నానాటికి దావీదుని హింస పాలు చేసి, కన్నీటి పాలు చేసి హింసిస్తూ ఎక్కడ దొరికినా అక్కడ అతన్ని హతమార్చాలని చూసినప్పటికి కూడా,
సౌలు అనబడుతున్న వ్యక్తి నానాటికి దావీదుని హింస పాలు చేసి, కన్నీటి పాలు చేసి హింసిస్తూ ఎక్కడ దొరికినా అక్కడ అతన్ని హతమార్చాలని చూసినప్పటికీ కూడా,
చావు దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా దావీదుకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే,
చావు దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా దావీదుకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే,
దేవుడు ఎవరిని ఏ విధంగా ఉంచాడో ఆ స్థాయిని ఆయన ప్రేమిస్తాడు.
దేవుడు ఎవరిని ఏ విధంగా ఉంచాడో ఆ స్థాయిని ఆయన ప్రేమిస్తాడు.
ఆమేన్.
ఆమేన్.
మీకు అర్థమైందా అమ్మా?
మీకు అర్థమైందా? అమ్మా, దావీదులో ఉన్న గుణం ఏంటంటే, నిన్ను ఏ స్థానంలో ఉంచాడో దాన్ని బట్టి దేవుని స్తుతిస్తాడు.
దావీదులో ఉన్న గుణం ఏంటంటే, నిన్ను ఏ స్థానంలో ఉంచాడో దాన్ని బట్టి దేవుని స్తుతిస్తాడు దావీదు. అతనిలో ఈర్ష్య ద్వేషాలు ఉండవు.
అతనిలో ఈర్ష్య ద్వేషాలు ఉండవు.
కల్లా కపటము లేని మనిషి ఎవరు చెప్పండి?
కల్లా కపటము లేని మనిషి ఎవరు చెప్పండి?
దావీదు. ఒక వ్యక్తి దేవుని కొరకు ప్రతిష్ఠించబడ్డాడు.
ఒక వ్యక్తి దేవుని కొరకు ప్రతిష్ఠించబడ్డాడు.
అతడు చెడ్డవాడా, అతడు అక్కరకు రానివాడా, అతడు మోసగాడా, అతడు దొంగనా, ఎవరా అనేది కాదు అక్కడ.
చెడ్డవాడా, అక్కరకు రానివాడా, అతడు మోసగాడా, అతడు దొంగ ఎవరా అనేది కాదు.
సౌలు ఎలాంటి వాడు అనంటే దురాత్మతో నింపబడినాడు.
సౌలు ఎలాంటి వాడు అని అంటే దురాత్మతో నింపబడినాడు.
సౌలు ఎలాంటి వాడంటే ప్రియమైన బిడ్డలారా, దావీదునే పలుమార్లు చంపాలనుకొని ఉపాయం పండి, కోపం పెంచుకొని, పగ పెంచుకొని, ఎప్పుడు దావీదు దొరుకునా అని వెతుకుతున్నటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు.
సౌలు ఎలాంటి వాడంటే ప్రియుల బిడ్డలారా, దావీదునే పలుమార్లు చంపాలనుకుని ఉపాయం కోపం పెంచుకొని, పగ పెంచుకొని ఎప్పుడు దావీదు దొరుకునా అని వెతుకుతున్నాడు. ప్రియుల బిడ్డలారా, దావీదుకు ఒక రోజు సౌలు ఎక్కడ ఉన్నాడో దొరికాడు, ఏమై ఉన్నాడో దొరికాడు, అతని జుట్టు దొరికింది, అతని కత్తి దొరికింది, అతని పెట్టుకున్నటువంటి అతని యొక్క క్యాప్ దొరికింది, అన్ని దొరికాయి అతనికి.
దావీదుకు ఒక రోజు సౌలు ఎక్కడ ఉన్నాడో దొరికాడు, ఏమై ఉన్నాడో దొరికాడు, అతని జుట్టు దొరికింది, అతని కత్తి దొరికింది, అతని పెట్టుకున్నటువంటి అతని యొక్క క్యాబ్ దొరికింది, అన్నీ దొరికాయి అతనికి. దావీదుకు అన్నీ దొరికాయి.
దావీదుకు అన్ని దొరికాయి.
ఒక్క క్షణములో సౌలుని చంపేయచ్చు.
క్షణములో సౌలుని చంపేయచ్చు.
ఒక్క క్షణములో సౌలు ఏం చేయొచ్చు?
క్షణములో సౌలు ఏం చేయొచ్చు?
చంపేయచ్చు. ఎందుకంటే కత్తి ఉంది, అన్ని అవకాశాలు ఉన్నాయి.
చంపేయచ్చు. కత్తి ఉంది,
గాఢ నిద్రలో ఉన్నాడు సౌలు.
గాఢ నిద్రలో ఉన్నాడు సౌలు, అక్కడే కూర్చున్నాడు చాలాసేపు.
అక్కడే కూర్చున్నాడు చాలాసేపు. ఎవరు చెప్పండి?
ఎవరు చెప్పండి?
దావీదు.
దావీదు.
సౌలు దగ్గరనే చాలాసేపు కూర్చొని ఉండి అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోయాడు.
సౌలు దగ్గర చాలాసేపు కూర్చొని ఉండి అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోయాడు.
దావీదును చూసినటువంటి ఆ యొక్క కొంత దూరం వెళ్ళిపోయి సౌలా సౌలా అని పిలిచాడు.
దావీదు చూసినటువంటి ఆ యొక్క కొంత దూరం వెళ్ళిపోయి సౌలా సౌలా అని పిలిచాడు.
నా కుమారుడా ఎక్కడున్నావని చెప్పేసి సౌలు అడిగాడు.
నా కుమారుడు ఎక్కడున్నావని చెప్పేసి సౌలు అడిగాడు.
నేను ఇప్పటి వరకు నీ దగ్గరే ఉన్నాను,
నేను ఇప్పటి వరకు నీ దగ్గరే ఉన్నాను,
నీ తలను నరకడానికి నాకెంతో సమయము పట్టదు.
నీ తలను నరకడానికి సమయము పట్టదు.
నా ప్రియమైన బిడ్డలారా, మీ అందరికీ అర్థం కావాలి.
నా ప్రియమైన బిడ్డలారా, మీ అందరికీ అర్థం కావాలి.
నేను చెప్పే ఉపదేశము కొంచెము
ఉపదేశము కొంచెము
ఏదో విధంగా వెళ్తుందని మీరు అనుకోవద్దు.
ఏదో విధంగా వెళ్తుందని మీరు అనుకోవద్దు.
నేను చెప్పే మాట ఏంటంటే, మన చుట్టూ ఉన్నటువంటి వారిని మనం అనడానికి ఎంతైనా అనడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి మనకు.
చెప్పే మాట ఏంటంటే, మన చుట్టూ ఉన్నటువంటి వారిని మనం అనడానికి ఎంతైనా అనడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి మనకు.
ఏదైనా విమర్శించే అవకాశాలు ఉన్నాయి మనకు.
ఏదైనా విమర్శించే అవకాశాలు ఉన్నాయి మనకు.
కానీ ప్రియమైన బిడ్డలారా, దేవుని ప్రేమ మనలందరినీ ఆవరించింది.
కానీ ప్రియుల బిడ్డలారా, దేవుని ప్రేమ మనల్ని ఆవరించింది.
ఆమేన్.
ఆమేన్.
దావీదుకు కలిగినటువంటి కార్యం ఏంటంటే, దావీదు చెప్తున్నాడు, అయ్యా సౌలా రాజా,
దావీదు కార్యం ఏంటంటే, దావీదు చెప్తున్నాడు, సౌలా రాజా,
నీ యొద్ద
నీ యొద్ద
కత్తి ఉందా చూసుకో, నీవు పట్టుకునే కర్ర ఉందా చూసుకో అన్నాడు.
కత్తి ఉందా చూసుకో, కర్ర ఉందా చూసుకో అన్నాడు.
లేదు బిడ్డ. నువ్వు పెట్టుకునే కిరీటం ఉందా?
నువ్వు పెట్టుకునే కిరీటం ఉందా?
లేదు.
లేదు.
అవి ఎక్కడున్నాయి అనుకుంటున్నావు? నా దగ్గర ఉన్నాయి.
నా దగ్గర ఉన్నాయి.
ఎడున్నాయి?
ఏడున్నాయి?
నా యొద్దున్నాయి.
నా యొద్దున్నాయి.
ఇప్పుడు తెలుసుకో నువ్వు ఏంటి, నీ జుట్టు నా చేతిలో ఉన్నది, నేను చంపడం నాకెంతో పని కాదు.
ఇప్పుడు తెలుసుకో నువ్వు ఏంటి, జుట్టు నా చేతిలో ఉన్నది, చంపడం నాకు ఎంతో పని కాదు.
కానీ నేను ఎవరి ముఖం చూస్తున్నానంటే దేవుణ్ణి చూస్తున్నాను.
కానీ నేను ఎవరి ముఖం చూస్తున్నానంటే దేవుణ్ణి చూస్తున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ఈ రోజున మనం ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలో తెలుసా బిడ్డలారా?
ఈ రోజున మనం ఆశీర్వదించబడాలంటే బిడ్డలారా,
మన శత్రువులను మనం ప్రేమించుదుము గాక.
శత్రువులను మనం ప్రేమించుదుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు విరోధముగా ఉన్న వారిని మనం ప్రేమించుదుము గాక.
విరోధముగా ఉన్న వారిని మనం ప్రేమించుదుము గాక.
అక్కడి నుండి మన ఆశీర్వాదం ప్రారంభం కాబోతుంది.
అక్కడి నుండి మన ఆశీర్వాదం ప్రారంభం.
ఎవరు మనకు శత్రువులు లేరు,
ఎవరు మనకు శత్రువులు లేరు,
మనమే అజాత శత్రువులం.
మనమే అజాత శత్రువులు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రేమిందని బిడ్డలారా, సమస్త దుష్ట క్రియల పైన పోరాడి గెలవవలసిన వారు.
ప్రియమైన బిడ్డలారా, సమస్త క్రియల పైన పోరాడి గెలవలసిన వారు.
అందుకని దావీదు అంటున్నాడు, నేను నీ ప్రాణమును కాపాడి తిని గనుక నీ ప్రాణము ఘనమైన దానిగా ఎంచాను.
అందుకని దావీదు అంటున్నాడు, నేను నీ ప్రాణమును కాపాడి తిని గనుక నీ ప్రాణము ఘనమైన దానిగా ఎంచాను.
నువ్వు విలువైన వ్యక్తివి అని నేను ఎంచుకున్నాను.
నువ్వు విలువైన వ్యక్తివి అని నేను ఎంచుకున్నాను.
నువ్వు దేవుని చేత ఏర్పరచబడిన అభిషేకము గలవాడివని నేను గుర్తించాను.
దేవుని చేత ఏర్పరచబడిన అభిషేకము గలవాడివని నేను గుర్తించాను.
నేను గుర్తించిన రీతిగానే దేవుడు నన్ను గుర్తించబోతున్నాడు.
నేను గుర్తించిన రీతిగానే దేవుడు నన్ను గుర్తించబోతున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మీకు మళ్ళీ అర్థం కావాలమ్మా,
మళ్ళీ అర్థం కావాలమ్మా,
గుర్తుపెట్టుకో.
గుర్తుపెట్టుకో.
నువ్వు ఎవరిని ఎలా చూస్తావో నిన్ను దేవుడు అలా చూడబోతున్నాడు.
ఎవరిని ఎలా చూస్తావో నిన్ను దేవుడు అలా చూడబోతున్నాడు.
నీకు అర్థమైందమ్మా?
అర్థమైందమ్మా?
నువ్వు ఎవరిని తక్కువ చేస్తావో ఖచ్చితంగా దేవుడు కూడా నిన్నేం చేస్తాడో తక్కువనే చేయబోతున్నాడు.
నువ్వు ఎవరిని తక్కువ చేస్తావో ఖచ్చితంగా దేవుడు కూడా నిన్నేం చేస్తాడో తక్కువనే చేయబోతున్నాడు.
నువ్వు ఎవరిని ఎక్కువగా చూస్తే నిన్నేం చేయబోతున్నాడు?
నువ్వు ఎవరిని ఎక్కువగా చూస్తే నిన్నేం చేయబోతున్నాడు?
నిన్ను ఎక్కువగానే చేయబోతున్నాడు.
ఎక్కువగానే చేయబోతున్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
నువ్వు చేస్తున్న దానిని బట్టి దేవుడు నిన్ను మార్చబోతున్నాడు.
నువ్వు చేస్తున్న దాన్ని బట్టి దేవుడు నిన్ను మార్చబోతున్నాడు.
నువ్వు చూపుతున్న దాన్ని బట్టి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
నువ్వు చూపుతున్న దాన్ని బట్టి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
నీ కొలత దేవుడు కొలవబోతున్నాడు.
కొలత దేవుడు కొలవబోతున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నువ్వు ఏ మనసు కలిగి ఉన్నావో అదే నీకు ఇవ్వబోతున్నాడు.
నువ్వు ఏ మనసు కలిగి ఉన్నావో అదే నీకు ఇవ్వబోతున్నాడు.
ఏ ఆలోచన కలిగి ఉన్నావో అదే నీకు ఇవ్వబోతున్నాడు.
ఏ ఆలోచన కలిగి ఉన్నావో అదే నీకు ఇవ్వబోతున్నాడు.
నీ కొలత కొలవబోతున్నాడు బిడ్డ.
కొలత కొలవబోతున్నాడు బిడ్డ.
దేవుడు కొలిచే కొలతలో మనమందరం కూడా విస్తారమైన తన కృపను పొందుకుందుము గాక.
దేవుడు కొలతలో మనమందరం కూడా విస్తారమైన తన కృపను పొందుకుందుము గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదుకు దేవుడు కొలుస్తున్నాడు.
దావీదుకు దేవుడు కొలుస్తున్నాడు.
ఇదిగో నువ్వు సౌలు ప్రాణమును, అతడు శత్రువైనా, అతడు నీ ప్రాణము తీయదూచినా, అతడు నీకు విరోధముగా ఉన్నా, అతడు నీ విషయములో ఏ విషయంలో కూడా ఏ కోశమును కూడా నిన్ను ప్రేమించని వాడై కఠినుడై ఉన్నప్పటికీ కూడా అతని ప్రాణం విషయములో నువ్వు ఘనముగా ఎంచుకున్నావు.
ఇదిగో నువ్వు సౌలు ప్రాణమును, అతడు శత్రువైనా, అతడు నీ ప్రాణము తీయదూచినా, అతడు నీకు విరోధముగా ఉన్నా, అతడు నీ విషయంలో ఏ విషయంలో కూడా ఏ కోశమును కూడా నిన్ను ప్రేమించని వాడై కఠినుడై ఉన్నప్పటికీ కూడా అతని ప్రాణం విషయంలో నువ్వు ఘనముగా ఎంచుకున్నావు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
నేను నీ ప్రాణమును ఘనమైనది ఎంచబోతున్నాను.
నేను నీ ప్రాణమును ఘనమైనది ఎంచబోతున్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఇవ్వబోతున్నదే దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
ఇవ్వబోతున్నదే దేవుడు ఇవ్వబోతున్నాడు.
నువ్వు ఎవరినైతే వీరు నశించిపోతున్నారు ప్రభువా అని వారి కోసం నువ్వు తల్లడిల్లుతావు చూసావా, నీవు నశించుట ఆయన ఇష్టపడడు.
ఎవరినైతే వీరు నశించిపోతున్నారు ప్రభువా వారి కోసం తల్లడిల్లుతావు చూసావా, నీవు నశించుట ఆయన ఇష్టపడడు,
నీ కుటుంబం చెదిరిపోవట ఆయన ఇష్టపడడు.
చెదిరిపోవట ఆయన ఇష్టపడడు,
నీ కుటుంబ పరిస్థితి పడిపోవట ఆయన ఇష్టపడడు.
పడిపోవట ఆయన ఇష్టపడడు.
లేండి, ఇప్పటికైనా మనం అత్యాసక్తితో దేవుడు మనల్ని నింపబోతున్నటువంటి ఆయన తోట వలె మనమందరము మారుదుముగాక.
లేండి, ఇప్పటికైనా అత్యాసక్తితో దేవుడు మనల్ని నింపబోతున్నటువంటి తోట వలె మనమందరము మారుదుము కాక,
ఉబుకుచున్న ఊట వలె మనం మారుదుముగాక.
ఊట వలె మనం మారుదుము కాక.
ఆమేన్.
ఆమేన్.
మనమందరము రేపు ఎల్లుండి జరగబోతున్నటువంటి ముగింపు సభలు దేవుడు అద్భుతంగా దేవుడు మనలందరినీ నింపబోతున్నాడు.
మనమందరం రేపు ఎల్లుండి జరగబోతున్నటువంటి సభలు దేవుడు మనల్ని నింపబోతున్నాడు.
మనము ఎవరిని కూడా ద్వేషించే మనసు, ఎవరిని తృణీకరించే ఆలోచనలు సంఘములో కానీ, నీ బంధువుల్లో కానీ, నీ స్నేహితుల్లో కానీ, ఎక్కడ ఎవరున్నా ఎవరి విషయంలో మీరు తృణీకరమైనటువంటి మనసు కలిగి ఉండకండి.
మనం ఎవరిని కూడా ద్వేషించ, ఎవరిని తృణీకరించే ఆలోచన సంఘములో కానీ, బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, ఎక్కడ ఎవరున్నా ఎవరి విషయంలో మీరు తృణీకరమైనటువంటి మనసు కలిగి ఉండకండి.
మంచి హృదయంతో మీరు క్షమించండి.
మంచి హృదయంతో మీరు క్షమించండి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
మంచి హృదయంతో క్షమించండి, మంచి ప్రేమతో క్షమించండి.
మంచి హృదయంతో క్షమించండి, ప్రేమతో క్షమించండి.
అంతే, దేవుని యొక్క కృపావర్షం మీ కుటుంబం మీదకి దిగి రాబోతుంది.
అంతే, దేవుని యొక్క కృపావర్షం మీ కుటుంబం మీదకి దిగి రాబోతుంది.
ఏ కోశములో ఎక్కడెక్కడ ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటిని దేవుడు ఈ ఉపవాసము యొక్క చివరి ప్రార్థన వరకు నిన్ను తీసుకొని వచ్చి నిన్ను నిలబెడుతున్నాడు.
ఏ కోశములో ఎక్కడెక్కడ ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటిని దేవుడు ఈ ఉపవాసం యొక్క చివరి ప్రార్థన వరకు తీసుకొని వచ్చి నిలబెడుతున్నాడు.
ఇప్పుడు దేవుడు ఏమంటుండంటే, నువ్వు డ్రమ్ పట్టుకొస్తావా, బకెట్ పట్టుకొస్తావా, ఏం పట్టుకొస్తావో, ఇప్పటి నుండి నీ జీవితానికి ఒక సవాలు విసురుబోతున్నాడు ఆయన.
ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? పట్టుకొస్తావా, బకెట్ పట్టుకొస్తావా, ఏం పట్టుకొస్తావో, ఇప్పటి నుండి జీవితానికి సవాలు విసురుపోతున్నాడు.
ఇదిగో తెరవబడిన హృదయముతో మనమందరము విశాలమైన ప్రేమతో, అత్యాసక్తితో దేవుని యొక్క సన్నిధిలో మనమందరము ఆయన అనుగ్రహించు కృపాసనము యొద్దకు చేరుదుముగాక.
తెరవబడిన హృదయంతో మనమందరం విశాలమైన ప్రేమతో, అత్యాసక్తితో దేవుని యొక్క సన్నిధిలో మనమందరము ఆయన అనుగ్రహించిన కృపాసనము యొద్దకు చేరుదుముగాక.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
అందుకే నా ప్రేమ బిడ్డలారా, నేను చెప్తున్నాను, ఒక దైవ సేవకునిగా నా నోట నుంచి వస్తున్న ఈ ప్రవచనాన్ని ఎవరు నమ్ముతున్నారో వారి కుటుంబాల్లో దేవుడు కార్యం చేయబోతున్నాడు.
ప్రియమైన బిడ్డలారా, నేను చెప్తున్నాను, దైవ సేవకునిగా నా నోట నుంచి ప్రవచనాన్ని ఎవరు నమ్ముతున్నారో వారి కుటుంబంలో దేవుడు కార్యం చేయబోతున్నాడు.
ఈ 2 దినాలు, రేపు ఎల్లుండి,
ఈ 2 దినాలు, రేపు ఎల్లుండి
ప్రియమైన బిడ్డలారా, 2 దినాలు మానక దేవుని సన్నిధిని ఎంత బలంగా ఎవరు వెంబడించబోతున్నారో వారు అనుకున్న వాటికంటే ఉన్నతమైన వాటిని అనుభవించబోతున్నారు.
బిడ్డలారా, 2 దినాలు మానక దేవుని సన్నిధి ఎంత బలంగా ఎవరు వెంబడించబోతున్నారో వారు అనుకున్న వాటికంటే ఉన్నతమైన వాటిని అనుభవించబోతున్నారు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
తన ప్రవచనమెత్తి ప్రకటిస్తున్నాను.
ప్రవచనం ఎత్తి ప్రకటిస్తున్నాను.
ఇదిగో కుటుంబంలో ఉన్న ప్రతి గలిబిలులన్నీ మారబోతున్నాయి.
ఇదిగో కుటుంబంలో గలిబిలులన్నీ మారబోతున్నాయి,
అనేకులు స్వస్థత పొందుకోబోతున్నారు.
అనేకులు స్వస్థత పొందుకోబోతున్నారు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
గర్భఫలము లేని వారికి దేవుడు గర్భఫలమునివ్వబోతున్నాడు.
గర్భఫలము లేని వారికి దేవుడు గర్భఫలం ఇవ్వబోతున్నాడు.
ఉద్యోగము లేని వానికి దేవుడు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు.
ఉద్యోగం లేని వారికి దేవుడు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు.
నీ భవిష్యత్తు ఇదిగో నీ చరిత్రను, నీ తలరాతను ఆయన మార్చబోతున్నాడు.
నీ భవిష్యత్తు ఇదిగో, నీ చరిత్రను, నీ తలరాతను ఆయన మార్చబోతున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కార్యాలు చేయడానికి ఈ 2 దినాలు దేవుడు నీ పట్ల ఆయన కనికర మహోత్సవముతో ఆయన వేంచేయుచున్నాడు.
దేవుని బిడ్డలారా, కార్యాలు చేయడానికి 2 దినాలు దేవుడు నీ పట్ల మహోత్సవముతో ఆయన చేయుచున్నాడు.
రండి, విశ్వాసముతో రండి, ఆసక్తితో రండి, అత్యాసక్తితో రండి, ఉజ్జీవంతో రండి.
రండి, విశ్వాసముతో రండి, ఆసక్తితో రండి, అత్యాసక్తితో రండి, జీవంతో రండి.
ఇదిగో ఓపిక తెచ్చుకోండి, ఇదిగో నిరీక్షణ తెచ్చుకోండి, పట్టుదల తెచ్చుకోండి.
ఇదిగో ఓపిక తెచ్చుకోండి, ఇదిగో నిరీక్షణ తెచ్చుకోండి, పట్టుదల తెచ్చుకోండి.
మీ హృదయం ఎలా ఉండాలంటే నిన్ను నింపుతున్నాడని నమ్మి రండి.
మీ హృదయం ఎలా ఉండాలంటే నింపుతున్నాడని నమ్మి రండి.
ఇదిగో నిన్ను ఆశీర్వదిస్తున్నాడని నమ్మి రండి.
ఇదిగో నిన్ను ఆశీర్వదిస్తున్నాడని నమ్మి రండి.
నిన్ను బలపరచబోతున్నాడు, నీ స్థితిగతులు మార్చబోతున్నాడని ఉత్సాహముతో నమ్మి రండి.
బలపరచబోతున్నాడు, స్థితిగతులు మార్చబోతున్నాడని నమ్మి రండి.
మీ నమ్మిక చొప్పున అలాగున అన్నీ జరుగునుగాక.
మీ నమ్మిక అలాగున జరుగునుగాక.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన
తలలు వంచండి బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం.
చేసుకుందాం.
Glory Father, hallelujah, hallelujah, hallelujah.
Glory Father. Hallelujah, hallelujah, hallelujah.
యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నిన్ను నీరు కట్టిన తోట వలె ఆయన చేయబోతున్నాడు.
నిన్ను నీరు కట్టిన తోట వలె ఆయన చేయబోతున్నాడు.
ఉబుకుచుండు ఊట వలె నిన్ను చేయబోతున్నాడు.
ఊట వలె నిన్ను చేయబోతున్నాడు.
నీ క్షేమ స్థితిని మార్చబోతున్నాడు.
నీ క్షేమ స్థితిని మార్చబోతున్నాడు.
ఇదిగో
ఇదిగో
నీకు కలిగినటువంటి ప్రతి తెగులు,
నీకు కలిగినటువంటి తెగులు,
ప్రతి విధమైనటువంటి క్షామమును ఆయన తొలగించబోతున్నాడు.
ప్రతి విధమైన క్షామమును ఆయన తొలగించ.